క్రైస్తత్వం అనేది సామాన్యమైనది కాదు. ఏదో ఎగతాళి చేస్తుంటారు ఈ లోకస్తులు, వాళ్ళు ఎంతనాన్ని ఎగతాళి చేయని. ఏనుగుల గురించి ఒక మాట ఉంది, హత్తి జాతి రతి హే కుత్తే భోక్తి రతి అని. కుక్కలు మొరుగుతుంటాయి, ఏనుగు మాత్రం తోక ఆడిచి వెళ్ళిపోతూ ఉంటుందంట. కుక్కలు మొరుగుతాయి ఏనుగు వస్తే, కానీ ఏనుగు అదేం పట్టించుకోదు. It is beyond that. కుక్కలు అది అరుస్తూ ఉంటే ఇదేమో తోక ఆడుచుకొని వెళ్ళిపోతుంది. ఆ విధంగా నిజమైనటువంటి క్రైస్తవుడు మనల్ని లోకం ఎంత ఎగతాళి చేసినా, ఎంత దూషించినా, ఎంత అవమానపరిచినా, ఎంత నిష్ఠూరపరిచినా, కొట్టి ఏం చేసినా కానీ మనం ఆయన్ని విడవక ఆయన వెంబడే వెళ్తాం. అది ఎందుకంటే అలాంటి ఆనందాన్ని దేవుడు మనకిచ్చినాడు. అది ఎలాంటి ఆనందం అండి? చెప్పనశక్యము కానీ మహిమాయుక్తమైనటువంటి ఆనందం. యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు ఆ ఆనందంతో దేవుడు మన హృదయాలని నింపుతాడంట, కుమ్మరిస్తాడంట. ఇక్కడ చూడండి, ఇక్కడ వినండి, ఆడ చూస్తే ఎందుకు చూడాలా? దించండి తల, అట్లా దించండి కొద్దిగా. అది డిస్ట్రాక్షన్స్ అవన్నీ. సో మనం ఆయన సన్నిధిలో ఉండి కాలం గడిపే సమయం ఎంతో ప్రశస్తమైనది. తలుపు వేసి రూమ్లో ఉండి ఆయనకి అప్పుడు ఏమని అర్థం? Separation from everything around us. లోకం నుంచి అంతా ప్రత్యేకించబడి ఆయన సన్నిధిలో ఏకాంతంగా గడుపుటే క్వైట్ టైం. ఆయన సన్నిధిలో నిశ్శబ్దంగా సమయం గడపాలి, ప్రార్థనలో, వాక్యాన్ని ధ్యానించుటలో. అప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆయన ఇచ్చినటువంటి ఆనందాన్ని మననం చేసుకుంటూ, స్తుతిగానములు చేసుకుంటూ ఆయన కొరకు జీవించేవాడే నిజమైనటువంటి శిష్యుడు. ఎందుకంటే ఆయన ఎంతో గొప్ప ప్రేమతో మనల్ని ప్రేమించినాడు. ఊహ కందని ప్రేమ, వివరించలేని ప్రేమ. మన మానవ మాటలు, శబ్దాలు చాలవు ఆయన ప్రేమని వర్ణించాలంటే.